ఓం గంగణమత ఐం సరస్వతి ఏనమ శ్రీమాత్రేణోన్మ నమ ఓం నమ శివాయ నమ జయ గురు నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయువోన్మా ఓం గంగణవతి ఏనుమన్మ జయ గురు దత్తాత్రేయనమ క్రీ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో గోచారీత్య గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచారీత్య ఫలితాలంతా కూడా ఎప్పుడైనా కానీ ఖగోళ శాస్త్రంలో గోచారీత్య గ్రహాల యొక్క స్థితికి కలిక వాళ్ళ సంచారం గ్రహాల యొక్క సంచారం మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేస్తున్నారు ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశులు సంచారం చేస్తున్నారు మరియు రాహు అంతా కూడా కుంభరాశిలో కేతువంతా కూడా సింహరాశిలో ఈ యొక్క సంచారం జరుగుతుంది సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా చూసుకున్నా కానీ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం అంగారకుడంతా కూడా కన్యా రాశి మరియు తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది గోచార ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవించడం వల్ల ఈ యొక్క ప్రపంచంలో అంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉన్నది ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ యొక్క గోచార ఫలితాలలో భాగంగా చెప్పడం జరుగుతుంది ఎటువంటి ఫలితాలు వస్తాయి శుభ ఫలితాలు వస్తాయా మిశ్రమైన ఫలితాలు వస్తాయా అదమమైన ఫలితాలు వస్తాయో ప్రధానంగా చూసుకొని ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో ప్రధానంగా అందరికి కూడా చెప్పేది ఏంటంటే గ్రహణం ఉన్నప్పుడు దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కోటి యజ్ఞాల పుణ్య ఫలితం అంతా కూడా ఈ గ్రహణ నియమాలు పాటిస్తూ భగవంతుడి యొక్క నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలున్నా కానీ ఆ దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తున్నాం ప్రతి విషయం కూడా గోచార చక్రం అనేది గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుంది గ్రహాలంతా కూడా ఏ రకంగా ఏ రాశి నుంచి ఈ రాశికి మారుతున్నారు గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ఈ రాశి మీద పడుతుంది ఆ దృష్టి కేంద్రంగా ఏ ఫలితాలు ఇస్తుంది గ్రహాల యొక్క కలియిక ఏ ఫలితాలు ఇస్తుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అనేది మనకి ప్రస్తుత కాలంలో అంతా కూడా ప్రస్తుత సమయానికి ఏ ఫలితాలు ఇస్తుంది ప్రస్తుత మాసానికి ఏ ఫలితాలు ఇస్తుంది అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మజాతకంలో ఉండే గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిహారం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించి తత్పరిహారార్థం అంతా కూడా చేయించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మనోవాంఛలన్నీ కూడా తీర్చడానికి ప్రధానంగా మనోవాంఛలంతా కూడా సంపూర్ణం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తుంది అందరికీ కూడా చెప్పేది ఏంటంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి గోమాత సేవ చేయండి యజ్ఞాది యజ్ఞాధికరుతులు ఆచరించడం వల్ల అఖండమైన ప్రాప్తి కలుగుతుంది సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృష్ట యోగం ఏ రకంగా కలిసి వస్తుంది రాజయోగం ఏ రకంగా కలిసి వస్తుంది ఈ రాశి వాళ్ళకి నాలుగు రాశి వాళ్ళకి అంతా కూడా ప్రధానంగా గ్రహణ ప్రభావం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటుంది అదమమైన ఫలితాలు ఉంటాయి ఈ రాశి అంతా కూడా మేషాది ద్వాదశాస్తలో ఒక నాలుగు రాశి వాళ్ళకి అఖండమైన శుభ ఫలితాలుగా ఉంటాయి ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రాశి వాళ్ళకి అధమ ఫలితాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ గ్రహ గోచారం అంతా కూడా అన్వయం చేసుకొని జన్మ జాతకంలో మీ జాతకానికి కూడా అన్వయం చేసుకొని మీరు పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకంలో అంతా కూడా ఎటువంటి గ్రహ దోషాలున్నా దానికి పరిహారమంతా కూడా శీఘ్రంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల జపాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకి మన జీవన విధానం ఉంటుంది మానవాల జీవన విధానం అంతా కూడా నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే ఉంటుంది కావున మీరు చేసుకున్న దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలనేవి ఉంటాయన్నమాట ఈ యొక్క కర్మలంతా కూడా ప్రారంధ కర్మలంతా కూడా చేసుకోవడం వల్ల కర్మ నివారణ జరగడానికి ప్రధానంగా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య యజ్ఞాది యజ్ఞాధికరుతలు ఆచరించుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల భగవంతుడి యొక్క సేవ ఆచరించడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సకల పాప నివారణ జరుగుతుంది అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నా ఏడో తారీఖు రోజున ఆదివారం రోజున చతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా ఈ యొక్క కుంభరాశులు అంతా కూడా రాహు చంద్రుడు కలియిక అంతా కూడా జరుగుతుంది రాహు చంద్రుడు కలియిక జరిగినప్పుడు ఇక్కడ అంతా కూడా ఏం జరుగుతుంది ప్రధానంగా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభైష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశులు అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహణం అనేది ప్రభావం అంతా కూడా భారతదేశం అంతటా కనిపిస్తుంది ప్రధానంగా భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరికైతే కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా అధమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుందో అదమమైన ఫలితాలు ఉన్నప్పుడు దానికంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి జపానీ ఆచరించాలి యజ్ఞాధికృతలు చేసుకోవాలి శీఘ్రంగా ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశులు అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది కావున ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అదమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అదమమైన ఫలితాలు ఉన్న నాలుగు రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుందాం మకర రాశి వాళ్ళకి అధమయమైన ఫలితాలుగా మరియు సింహరాశి వాళ్ళకి అదమమైన ఫలితాలుగా మరియు ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా అదమయమైన ఫలితాలుగా ప్రధానంగా అధమయమైన ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఏంటి ఏంటంటే ప్రధానంగా కుంభరాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు వీళ్ళకంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణ సమయంలో ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకి అదమయమైన ఫలితాలుగా ఉన్నాయి కావున రాహుగ్రహానికి ప్రీతికరంగా మిరువులు దానం చేసుకోవాలి సర్పబింబాన్ని వెండి బింబాన్ని అంతా కూడా దానం చేసుకోవడం అంటే సర్ప రూపుని వెండి రూపనంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం గ్రహణం అయిపోయిన తర్వాత ఈ దానానికి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం తెల్లటి వస్త్రాన్ని దానం చేసుకోవడం కంచు పాత్రలో అంతా కూడా ఆవుని అంతా కూడా పోసి ఆవనీని ఘృతాన్ని అంతా కూడా ఈ యొక్క యజ్ఞాతికృతుల కోసం కానీ ఆవనేయనంతా కూడా మంచి ఆవనేయనంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క చంద్రబింబం అంతా కూడా దానం చేసుకోవడం ప్రధానంగా నల్ల నవ్వులని దానం చేసుకోవడం వల్ల సక్కగా గ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు గోమాత సేవను ఆచరించాలి ప్రధానంగా ఈ గోమాత సేవను ఆచరించడం వల్ల ఈ యొక్క తోటకూర కానీ గొంగూర కానీ దోస కాయ కానీ దోస పండు కానీ గోమాతకు సమర్పించడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క నాలుగు రాశి వాళ్ళు ఎవరికైతే అదమమైన ఫలితాలు చెప్పామో వాళ్ళంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా శనీశ్వరుడికి రాహుకి మరియు కూడా చంద్ర భగవానుడికి సూర్య భగవానుడికి కేతుకి బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం తద్వారా పరమేశ్వరుడికి అంతా కూడా మృత్యుంజయ అభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించడం వల్ల గ్రహణ కాల సకల గ్రహదోష నివారణ అర్థమనే సంకల్పంతో చేసుకుంటాడు గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానమంతా కూడా చెరగ చెయ్యాలి ఆచరించాలి అంతా కూడా గర్భిణీలంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల కదలకూడదు ఎక్కువగా కదలకూడదు గ్రహణ సమయంలో ప్రధానంగా రాత్రి వేళల్లో అంతా కూడా సంభవిస్తుంది గ్రహణం అంతా కూడా ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో ఈ యొక్క రాహుగృహస్థ చంద్రగ్రహణం అంతా కూడా ఆదివారం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా గ్రహణ కాలం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహణ పట్టు అంతా కూడా ఈ సమయంలో ఉంది జపాన్ని ఆచరించుకోవడం పట్టు స్నానాన్ని ఆచరించడం నదీ స్నానాన్ని ఆచరించడం అవకాశం ఉన్నవాళ్ళు మంత్రస్నానాన్ని ఆచరించడం అంతా కూడా ఎవరికైతే నాకు మంత్ర అనుష్ఠానాలు ఉన్నాయి మంత్రోపదేశం ఉంది గురువు ద్వారా మేము మంత్రాన్ని ఉపదేశం పొందాము ఆ మంత్రాన్ని అంతా కూడా జప అనుష్ఠానాన్ని యజ్ఞాధిక ఆచరించుకోవడం వల్ల గ్రహణ కాలంలో జపాన్ని ఎవరైతే ఆచరిస్తారు నీకు మంత్రోపదేశంలో మంత్రాన్ని జపం చేసుకోవచ్చు మీరు అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవచ్చు ప్రధానంగా మీ ఇష్టదేవత నామస్మరణ పంచాక్షరి మంత్రంగాని ఇష్టదేవత మాత్రం కానీ ప్రధానంగా అమ్మవారి నామ జపం శ్రీమాత్రీ నమ నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఎంత జపమైతే మీరు చేస్తారో దానికి వేల కోట్ల జపం అంతా కూడా మీ యొక్క జాతకంలో పడుతుందన్నమాట వేల కోట్ల జపాన్ని ఆచరించుకున్న ఫలితం ప్రధానంగా ఒక్కసారి గ్రహణ కాలంలో జపాన్ చేస్తే కోటి రెట్టు ఫలితం వేల కోట్ల సార్లు జపాన్ని చేసిన ఫలితం మన యొక్క ఖాతాలో వేయడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానాలంతా కూడా ఆచరించడం ప్రధానంగా గ్రహణ పట్టు స్నానము విడుపు స్నానం అంతా కూడా చూసుకుంటే గ్రహణ కాలం అంతా కూడా ప్రారంభమయ్యేది రాత్రి వేలులో ఆదివారం రాత్రి వేలులో తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి పట్టుకాలం అంటారు దాన్ని అంతా కూడా విడుపు అంతా కూడా ఎప్పుడు ఉంటుంది ఒంటి గంట అర్ధరాత్రి ఆదివారం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి విడుపు సమయం అనేది చెప్పడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం కాలంలో ఈ మధ్యకాలంలో గ్రహణ పట్టు స్నానం విడుపు స్నానం చేసేసిన తర్వాత పట్టిన గ్రహణం పట్టిన సమయం నుంచి విడుపు దాకా ప్రధానంగా జపాని ఆచరించుకోవడం పరమేశ్వరుడు ఆరాధన కానీ దేవత నామస్మరణ కానీ చెప్పుకోవడం ప్రధానంగా జపాని ఆచరించుకోవడం ప్రధానంగా యజ్ఞాది క్రతువులు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం గీస్తారు జన్మజాతకంలో గ్రహదోష నివారణ కలుగుతుంది గ్రహణ ప్రభావం అంతా కూడా మానవాళి మీద పడకుండా ఉంటుంది ప్రధానంగా గ్రహణ నియమాలంతా అంతా కూడా చూసుకుంటే మధ్యాహ్న వేళలో ఒకటిన్నర దాకా భోజనాన్ని ఆచరించేసి రాత్రి వేళలో ఎవరు కూడా భోజనం చేయకుండా అల్పాహారం అంటే పండ్లు కానీ పాలు కానీ తాగేసి ప్రశాంతంగా ఉండడం వల్ల ఉదర సంబంధమైన రోగాలు రాకుండా ఉంటుంది గ్రహణ కాలంలో అంతా కూడా కొంతమందికి ఈ యొక్క ఉదర సంబంధమైన రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది కావున గ్రహణ పట్టు సమయంలో అంతా కూడా ఏమీ తినకుండా ఉంటాయి రాత్రివేళలో సంభవిస్తుంది కావున చంద్రగ్రహణం అంతా కూడా ఈ యొక్క వేళలో ఏమీ తినకుండా ఉంటే కనుక మీకు మంచి ఆరోగ్యమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ ప్రభావం చెడు ప్రభావం అంతా కూడా మన మీద పడకుండా ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం జీవించడానికి భగవంతుడి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన జీవితం ఉన్నతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అదమమైన ఫలితాలంతా కూడా నాలుగు గ్రహాలు నాలుగు రాశి వాళ్ళకి ఎవరికైతే చెప్పాం ప్రధానంగా శుభ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం ప్రధానంగా చెప్పుకోవడం ఏంటంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది మరియు ధనుస్సు రాశి వాళ్ళకంతా కూడా శుభ ఫలితాలుగా ఉంది ఈ యొక్క వృచ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా ఉంది గ్రహణ కాలంలో అంతా కూడా ఈ రాశి వాళ్ళు కూడా జప అనుష్ఠానాన్ని చేసుకోవడం మీ జన్మజాపకంలో కొన్ని గ్రహాలు బలహీనంగా ఉంటే ఆ గ్రహాలకు అంతా కూడా జపాన్ని ఆచరించడం దానాన్ని చేసుకోవడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల భగవంతుడు సేవ చేయడం వల్ల పరమేశ్వడికి అభిషేకాలు చేసుకోవాలి గ్రహణం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమతోటి నారికేల జలంతో ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం వల్ల కూష్మాండ దానాన్ని సమర్పించడం వల్ల తెల్ల గుమ్మడకైనంతా కూడా బ్రాహ్మణోత్మికి ఈ యొక్క దానం చేయడం వల్ల అమ్మ జాతకరీత్యా గోచారీత్యా రాహు గ్రహస్థ చంద్రగ్రహ దోష నివారణార్థం చంద్రగ్రహణ కాలే సర్వగ్రహ దోష నివారణార్థం కూష్మాండ దానాంచ కరిషే అనే సంకల్పంతో తెల్ల గుమ్మడకాయినంతా కూడా బ్రాహ్మణోత్మికి అంతా కూడా దక్షిణ సహితంగా వస్త్ర సహితంగా దానం చేసుకోవడం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సకల గ్రహదోష నివారణ కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా అష్టైశ్వరి యోగం సిద్ధిస్తుంది అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మధ్యమైన ఫలితాలు అంటే ఈ రాశులంతా కూడా ఏమున్నాయి తెలుసుకుందాం మధ్యమైన ఫలితాలంతా కూడా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మరియు మిదు మిథున రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా తులారాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా మీనరాశి వాళ్ళకి కూడా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క సకల గ్రహ దోష నివారణ కలిగి మీకంతా కూడా యోగం సిద్ధించడానికి ఈ మధ్యమైన ఫలితాలు ఉండేవాళ్ళు కూడా శనీశ్వరుడికి రాహుకి చంద్రు చంద్రగ్రహానికి సూర్య భగవానుడికి బృహస్పతికి శుక్రుడికి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గోచారీత జన్మజాతకంలో కూడా గ్రహ దోష నివారణ కలిగి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం ఈ యొక్క ఆవని కూడా దానం చేసుకోవడం ప్రధానంగా చంద్ర భగవాన్ ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం కంచు పాత్రలంతా కూడా ఆవని అంతా కూడా దానం చేసుకోవడం చంద్రబింబానంతా కూడా వెండి బింబానంతా కూడా దానం చేసుకోవడం తెల్లటి వస్త్రానంతా కూడా మంచి పంచనంతా కూడా బ్రాహ్మణోత్వం అంతా కూడా వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం పరమేశ్వడు ప్రీతికరంగా ఈ యొక్క ఇష్టదైవాన్ని ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ అని నామాని కానీ శ్రీరామ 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 రామ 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 అనే నామాన్ని కానీ ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవచ్చు స్వర్ణమాత్రే సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమ నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమ శ్రీం మహాలక్ష్మీదేవ్యే నమ బీజాక్షర రూపంలో ప్రధానంగా శ్రీం అనేది శక్తివంతమైన అక్షరంగా చెప్పడం జరుగుతుంది శ్రీం మహాలక్ష్మి దేవ్యే నమ ఓం శ్రీం మహాలక్ష్మీ దేవ్యే నమ నామాని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా వేయించి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది గ్రహణ కాలంలో ఈ జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఓం నమో నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధించడానికి మోక్ష జ్ఞాన సిద్ధి లభించడానికి భగవంతుడి యొక్క దయా కృపాకటాక్షలు అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురవే నమ నామాన్ని కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరుడి కటాక్షలు మన మీద ఉంటాయి తద్వారా మీకంతా అంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి జ్ఞానసిద్ధి అష్టైశ్వర్యోగము ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక మంత్రోపదేశం ఉన్న మంత్రాలంతా కూడా వీచాక్షతపూరితంగా గురుపదేశం తీసుకున్న వాళ్ళు ప్రతినిత్యం కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు మీరంతా కూడా జపానీ ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానం అయిన తర్వాత దశాంశం అంతా కూడా హోమాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడం క్షీరతర్పణము తిల తిలతర్పణం అంతా కూడా చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది జప అనుష్ఠానాలంతా కూడా చేసుకున్న తర్వాత ఈ యొక్క బ్రాహ్మణోత్వం కంతా కూడా అన్నదానం చేయడం వల్ల ఆ జప ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది తద్వారా అమ్మవారి కృపాకటాక్షలు అంతా కూడా లభిస్తుంది ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా గ్రహణం అయిపోయిన తర్వాత చేస్తుంటారు భారతదేశంలో అంతా కూడా దేవాలయాలన్నీ కూడా ఈ గ్రహణ సమయంలో అంతా కూడా మూసివేయడం జరుగుతుంది గ్రహణం అంతా కూడా అయిపోయిన తర్వాత దేవాలయం పుణ్యవాచన పూర్వకంగా శుద్ధి చేసుకొని మీకంతా కూడా మరుసటి రోజునంతా కూడా దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క విశేషంగా ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ దేశాల్లో విదేశాల్లో కూడా గ్రహణ ప్రభావం ఉన్నది కొన్ని దేశాలు మాత్రమే వర్తిస్తుంది ప్రధానంగా పెసిఫిక్ ఓషన్ ప్రవేశంలో అంటే పెసిఫిక్ మహాసముద్ర సమయంలో కానీ ఆస్ట్రియా ఆస్ట్రేలియా న్యూజిలాండ్ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది కనబడుతుంది కొన్ని విదేశాల్లో కొన్ని ప్రాంతాల్లో వారికి మాత్రమే ఈ యొక్క మిగతా దేశాల్లో అంతా కూడా గ్రహణ ప్రభావం ఉండదు భారతదేశం అంతటా గ్రహణ ప్రభావం ఉంటుంది అందరు కూడా గ్రహణ నియమాలు పాటించాలి తద్వారా మీకు ఇష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి గోచార రీత్యా సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ఈ యొక్క ఆదివారం ఆదివారంలో భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది చంద్రగ్రహణం అనేది ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది కావున తులారాశి అంతా కూడా చూసుకుంటే మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక మహాలక్ష్మీదేవి ఆరాధన లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా రాహుకు ప్రీతికరంగా మేనువులు చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యము రాహుకి మరియు సర్పబింబము మరియు వెండిదంతా కూడా చంద్రబింబం అంతా కూడా ఈ యొక్క చంద్ర చంద్రగ్రహానికి ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవడం తెల్లటి వస్త్రాన్ని దానం చేయడం మంచిగా బ్రాహ్మణోత్తమకంతా కూడా పాదపూజ చేయడం దక్షిణ సహితంగా ఆరాధన చేసి దక్షిణ సహితంగా ఈ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడికి శుక్రుడికి బృహస్పతికి రాహువుకి చంద్రగ్రహానికి ప్రధానంగా జప హోమాది కార్యక్రమాలు ఆస్కరించుకోవడం జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోషని వారాగడానికి గ్రహణ ప్రభావం అంతా కూడా మధ్యస్థ ఫలితంగా ఉంది కావున ఈ కార్యక్రమం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది చండీ హోమాది కార్యక్రమంలో దత్తాత్రేయ హోమాది కార్యక్రమంలో లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలుగుతుంది అదృష్టవంతమైన జీవితం చేయించుకోవడానికి ఆస్కారం ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకం అంతా కూడా జ్యోతిష పండితులతో చూపించుకొని పరిహారం చేయించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు అదృష్టవంతమైన జీవితం అంతా కూడా రాసిపెట్టు ఉంది రాజయోగం మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహణ భావం అనేది ఆరు నెలల దాకా ఉంటుంది కావున మీకంతా కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఆచరించుకోవడం ప్రతినిత్యం కూడా లక్ష్మీ పేద శాంతి హోమాది కార్యక్రమం మహాలక్ష్మీదేవి ఆరాధన మహావిష్ణు ఆరాధన శివ ఆరాధన అమ్మవారి ఆరాధనంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా విశేషంగా ఆచరించడం వల్ల మీకు మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా గణపతి పూజలో భాగంగా గరికతోటి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం అదృష్టవంతమైన జీవితాన్ని ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతి బ్రీతికరంగా ఉండ్రాళ్ళని నివేదన చేయాలి మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాతయమ